హాయ్ అండి, welcome back to Crazy Rohee channel. ఈరోజు మన వీడియో వచ్చేసి చాతుర్మాసం అయితే ఏ ఆరో తేదీ నుంచి తొలి ఏకాదశి పండుగ, ఏడు నుంచి చాతుర్మాసం అయితే స్టార్ట్ అవుతుంది కదండి. సో చాతుర్మాసం అంటే ఏమిటి, చాతుర్మాసం యొక్క నియమాలు ఏమిటి, ఎటువంటి పూజ చేయాలి, ఎలా నిష్టగా ఉండాలి, ఏ విధమైన విధి విధానాలు, ఆచారాలు, ఏమి తినొచ్చు, ఏమి తినకూడదు అండ్ చాతుర్మాసంలో కథలు కూడా ఉన్నాయి. ఆ కథలు ఈరోజు మట్టి మన వీడియోలో అయితే మనం తెలుసుకుందాము. చాతుర్మాస్య వ్రతం హిందువులు ఆచరించే ఒక వ్రతం. ఈ వ్రతంలో భాగంగా వర్షాకాలంలో నాలుగు నెలల పాటు ఒక పూట మాత్రమే భోజనం చేస్తారు. ఆషాఢ శుద్ధ ఏకాదశిని శయన ఏకాదశి అంటారు. ఆ రోజున శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి వెళ్ళి తిరిగి కార్తీక శుద్ధ ఏకాదశి ఉత్థాన ఏకాదశి రోజున మేల్కొంటాడు. ఈ నాలుగు నెలల కాలాన్ని చాతుర్మాస్యం అంటారు. ఈ కాలంలో యతులు ఎటువంటి ప్రయాణాలు తలపెట్టకపో ఒకే చోట ఉండి అనుష్ఠానం చేస్తారు. చాతుర్మాస్య వ్రతం ప్రాచీన కాలం నుండి హిందూ దేశంలో మునీశ్వరులు పాటిస్తూ వస్తున్న వ్రతం. చాతుర్మాస వ్రతం అంటే నాలుగు నెలల కాట కాలం అనుష్ఠించవలసిన వ్రతమని అర్థం. కొందరు రెండు నెలల కాలమే ఈ వ్రతాన్ని పాటించి అర్ధచాతుర్యం అనే పేరుతో చేస్తారు. ఈ వ్రతాచరణకు స్త్రీ పురుష భేదం కానీ జాతి భేదం కానీ లేదు. వితంతువులు, యోగినులు మొదలైన వారెవరైనా చేయవచ్చును. ఇది హిందువులతో పాటు జైన, బౌద్ధ మతస్థులు ఉండే సమాజంలోనూ ఆచరణలో కనిపిస్తుంది. ఈ వ్రతాన్ని ఆషాఢ శుద్ధ ఏకాదశి నాడు కానీ వీలు కాకపోతే కటక సంక్రాంతి, కాకపోతే ఆషాఢ శుద్ధ పూర్ణిమ నుండి వి విధిగా ఆచరించాలని చెప్తారు. ఈ చాతుర్మాస వ్రతం ఆచరించడం అనేది ఇటీవల కాలంలో వచ్చినది కాదు, యుగ యుగాలుగా ఆచరణలో ఉందని భవిష్య స్కంద పురాణాలలోని కథనాల వలన అవగతమవుతుంది. ఒకప్పుడు ఇప్పటిలాగా కాక నాలుగు నెలల పాటు కొనసాగే ఋతువులు మూడే ఉండేవట. అనంతర కాలంలో రెండేసి నెలల పాటు ఉండే ఆరు ఋతువులుగా అవి మారాయి. తొలినాళ్లలో వర్ష, హేమంత, వసంత అనే మూడు ఋతువులు మాత్రమే ఉండేవి. వర్ష ఋతువుతోనే సంవత్సరము ఆరంభమవుతూ ఉండేది. ఈ కారణం వల్ల సంవత్సరానికి వర్షం అనే పేరు వచ్చింది. సంవత్సరానికి మూడు ఋతువులున్న ఆ కాలంలో ఒక ఋతువు ప్రారంభంలో మకో ఒక్కో యజ్ఞం చేస్తుండేవారు. ఆషాఢ పూర్ణిమ నుండి వరుణ ప్ర ప్రగాస యజ్ఞం, కార్తీక పూర్ణిమ నుండి శాకమేధ యజ్ఞం, ఫాల్గుణ పూర్ణిమ నుండి వైశ్వ దేవయజ్ఞము చేస్తూ ఉండేవారు. ఆనాటి ఆషాఢంలో చేసే యజ్ఞమే అనంతర కాలం నాటికి చాతుర్మాస్య వ్రతముగా మారి ఆచరణలోకి వచ్చిందని పెద్దలు చెబుతున్నారు.
చాతుర్మాస్య వ్రతం పాటించేవారు ఆహార నియమాలలో భాగంగా శ్రావణ మాసంలో ఆకుకూరలను, భాద్రపద మాసంలో పెరుగును, అశ్వయుజ మాసంలో పాలను, కార్తీక మాసంలో పప్పు పదార్థాలను విధిగా వదిలిపెట్టాలి. వాటిని ఆహారంగా ఏమాత్రమూ స్వీకరించకూడదు. పాత ఉసిరికాయ పచ్చడి మాత్రం వాడవచ్చును. ఈ ఆహార నియమాలన్నీ వాత, పిత్త, శ్లేష సంబంధ రోగాల నుంచి కాపాడుకోవడానికి బాగా ఉపకరిస్తాయి. అంటే శ్రావణ మాసంలో ఎటువంటి ఆకుకూరలైనా తినకూడదు. క్యాబేజీ, పుదీనా, కొత్తిమీర, కరివేపాకు లాంటివి తినవచ్చును. కానీ పాలకూర, తోటకూర, మెంతుకూర ఇలాంటి ఆకుకూరలను మాత్రం తినకూడదు. భాద్రపద మాసంలో పెరుగును తినకూడదు. అంటే పెరుగు, మజ్జిగ తాగకూడదు. మీకు మరీ వేడి చేస్తుంది, నెలనాళ్ళు ఉండలేను అనుకునే వాళ్ళు పల్చటి మజ్జిగ ఒక్క స్పూన్ గ్లా గ్లాసుడు వాటర్కి ఒక్క స్పూన్ పెరుగు వేసుకొని తాగవచ్చును. కొన్ని కూరల్లో మనం పెరుగుని కొంచెం వాడుతాము, అలాగా ఉపయోగించవచ్చు. కానీ పూర్తిగా పెరుగునైతే తీసుకోకూడదు. అండ్ పాలు, పాలతో చేసినవి టీ, కాఫీ, పాల పదార్థాలు, పాయసము, పాలు ఇలాంటివి తాగకూడదు. అండ్ కాఫీలు, టీలు తాగకుండా, తాగకపోతే నాకు తలనొప్పి వస్తుంది అనుకునే వాళ్ళు కొంచెము తాగవచ్చు, ఎక్కువగా తాగకూడదు. పూర్తిగా అయితే మానడానికి ట్రై చేయాలి. ఇంకా కార్తీక మాసంలో వచ్చేసి పప్పు దినుసులు. ఈ పప్పు దినుసులు కందిపప్పు, మినపప్పు మెయిన్గా తినకూడదు. ఈ నాలుగు మాసాలలో ఈ నాలుగు రకాల పదార్థాలను తినవచ్చు. పెసరపప్పు తినవచ్చు, మినప్పప్పు, కందిపప్పు మాత్రం అస్సలు తినకూడదు. ఈ నాలుగు నెలల్లో అల్లం, వెల్లుల్లి, మాంసాహార పదార్థాలు, కోడిగుడ్డు ఇలాంటివి కూడా తినకూడదు. ఇవన్నీ తినడం వలన మనకి ఒక్కొక్క మంత్కి ఒక్కొక్కటి ఎందుకు పెట్టారు ఏమిటి అనేది ఇంకొక వీడియోలో చేస్తాను. ఇదే వీడియోలో అయితే వీడియో అనేది లెంతీ అయిపోతుంది కదా. సో ఈ పదార్థాలను విధిగా వదిలిపెట్టి మనం ఆ దేవుణ్ణి స్మరణలో ఉంటూ ఉండాలి. ఈ నియమాలన్నీ ఎందుకు పెట్టారంటే ఈ ఆహార నియమాలన్నీ వాతాపిత్త శ్లేష్మ సంబంధ రోగాల నుంచి కాపాడుకోవడానికి బాగా ఉపకరిస్తాయి. ఇలా ఎటు చూసినా చాతుర్మాస వ్రతదీక్ష అనేది మానవాళి ఆరోగ్య పరిరక్షణకు ఉపకరించే ఉత్తమ వ్రతదీక్ష అని పురాణ వాఙ్మయం వివరిస్తుంది. చాతుర్మాసాన్ని అన్ని ఆశ్రమాల బ్రహ్మచర్య, గృహస్థ, వానప్రస్థ సన్యాస వారు పాటించవచ్చు. కుల వర్గ నియమాలు కానీ లింగ వివక్ష కానీ లేదు. చాతుర్మాస్య వ్రతం ప్రధానంగా ఆరోగ్యానికి సంబంధించింది. చాతుర్మాస వ్రతం పాటించే విధానం: ఆషాఢ శుద్ధ ఏకాదశి నుంచి కార్తీక శుద్ధ ఏకాదశి వరకు మొదటి నెలలో కూరలు, రెండవ నెలలో పెరుగు, మూడవ నెలలో పాలు, నాలుగవ నెలలో పప్పు దినుసులు, మాంసము తినకూడదు. భాగవతం వంటి గాథలు వింటూ ఆధ్యాత్మిక చింతనతో ఈ నాలుగు నెలలు గడపాలి. వైరాగ్యాన్ని అలవరుచుకునేందుకు ఎక్కువగా సన్యాసులు, వృద్ధులు ఈ వ్రతం ఆచరిస్తూ ఉంటారు. ఈ నాలుగు మాసాలు తాను నివసించే గ్రామం యొక్క ఎల్లలు దాటరాదు. ఈ కాలంలో అరుణోదయ వేళ స్నానం చేయడం అవసరం. వ్రతకాలంలో బ్రహ్మచర్యం, ఒంటిపూట భోజనం, నేలపై నిద్రించడం, అహింస పాటించాలి. ఇష్టదేవతలకు చెందిన దివ్య మంత్రాన్ని అక్షర లక్షలుగా జపించాలి. ఏదైనా ఒక ఉపనిషత్తును పాటించాలి. భగవద్గీతలోని కొన్ని అధ్యాయాలను కంఠస్థం చేయాలి. యోగ సాధన చేయడం శ్రేయస్కరం. దాన ధర్మాది కార్యక్రమాలు విశేష ఫలితాన్ని ఇస్తాయి. చతుర్మాసం అంటే ఆషాఢ శుక్ల ఏకాదశి నుంచి కార్తీక శుక్ల ఏకాదశి వరకు గల సమయం. నాలుగు నెలలు ఆషాఢ, శ్రావణ, భాద్రపద, అశ్వయుజ మాసాల్లోని ఏకాదశులు ఎంతో పవిత్రమైనవి. ఇందులో మొదటిది దేవశయన ఏకాదశి, చివరిది దేవ ఉత్థాన ఏకాదశి. క్షీరసాగరంలో శ్రీ మహావిష్ణువు ఈ నాలుగు నెలలు శయనిస్తాడు. విష్ణువు శయనించే కాలంలో సా సాధకులు భూశయనం చేయడం, ఆకుకూరలు, వెల్లుల్లి, సొరకాయ, టమాటా, ఆవనూనెల సేవనం మానివేయడం, నిరంతర జప తప హోమ పురాణ కథా శ్రవణాల్లో కాలం గడపడం, రోజు ఒకే పూట భోజనం చేయడం, ఏకాదశులలో పూర్తిగా ఉపవాస దీక్ష చేయడం వంటి దీక్ష ధర్మాలను పాటిస్తారు. పీఠాధిపతులు, దీక్షితులు ఒకే స్థానంలో నివసించడం, క్షూరకర్మలు నిషేధించడం వంటి నియమాలు పాటిస్తారు. శ్రావణ భాద్రపద మాసాలు గృహస్థుల నియమాలకు సరైనవని పద్మపురాణం తెలుపుతుంది. భాద్రపద కృష్ణ ఏకాదశిని అజా ఏకాదశి అంటారు. ఇది సమస్త పాపాలను తొలగిస్తుందట. హరిశ్చంద్ర మహారాజు సత్యధర్మం తప్పక తన భార్యకు దూరమై అనేక ఇక్కట్లు పాలైనప్పటికీ చాతుర్మాస్య వ్రతాన్ని మరువలేదని, చివరికి విజయం చేకూరిందని చెబుతారు. చాతుర్మాస్య దీక్షలో గోపద్మవ్రతం గురించి మూడు పురాణాల పురాణ గాథలు వాడుకలో ఉన్నాయి. నారిల్ల నాచి కథ.
ఈ కథ కూడా మనం తెలుసుకుందాం. ఒకసారి కైలాసంలో శివుని చేతి మెత్తనాన్ని చూసిన పార్వతి చెయ్యి మెత్తగా మృదువుగా ఉండడానికి కారణం అడిగింది. పరోపకారం చేయడం వలన చేతులు మెత్తగా ఉంటాయని శివుడు చెప్పాడు. అందుకే ఎముకలేని చెయ్యి అని దానం చేసేవారిని వర్ణిస్తారు. పార్వతికి పరోపకార సేవ చేయాలనే కోరిక కలిగింది. మారువేషంలో భూలోకానికి వెళ్ళింది. నారెళ్ళ నాచి అనే పేరు గల గర్భిణికి చేయూతనిచ్చి సేవ చేసి పదకొండు రోజుల తరువాత సకలైశ్వర్యాలు కలుగజేసి చాతుర్మాస్య గోపద్మ వ్రతాన్ని తెలిపి అంతర్ధానమైపోయింది. ఐదేళ్ల తర్వాత అమ్మకు నారెళ్ళ నాచి పరిస్థితిని తెలుసుకోవాలనిపించింది. అప్పుడు నారెళ్ళ నాచి గోపద్మ వ్రత ఉద్యాపన చేసుకుంటుంది. పార్వతి ఓ ముసలమ్మ రూపంలో వెళ్ళి మంచి నీళ్ళడిగింది. నారెళ్ళ నాచి కోపంతో ఆమెకు బయటతో తొట్టిలో నీరిమ్మని తన వారితో చెప్పింది. అవమానపడిన పార్వతి తిరిగి శివుని దగ్గరకు వెళ్ళి ఆమెకు ఐశ్వర్యం లేకుండా చేయాలని కోరింది. అది సాధ్యపడదన్నాడు శివుడు. విష్ణువు తానేం చేయలేనన్నారు. చివరికి నారదుడు వెళ్ళి నారెళ్ళ నాచికి తెలుపుతాడు. తన అపరాధాన్ని గ్రహించిన భక్తురాలు వెంటనే పార్వతీ పరమేశ్వరులకు పాయసం, గణపతికి ఉండ్రాళ్ళ నైవేద్యం చేసి క్షమించమని కోరింది. పార్వతీ పరమేశ్వరులు ఆమెకు సకలైశ్వర్యాలు అందజేశారు. రాజురాణి కథ. ఇదే విధంగా ఒక రాజు సంతానం లేని కారణంగా చెరువులు, బావులు తవ్వించడం, బాటలు వేయించడం, బాటల పక్కా చెట్ల నాటించడం చేసి తన రెండో భార్యకు ఐదుగురు సంతానాన్ని పొంది తన మొదటి భార్యలో గల ఈర్ష్య వల్ల రెండో భార్య గోపద్మ వ్రతానికి భంగం కలగకుండా చేశాడు. మరో కథలో యముడు గోపద్మ వ్రతం చేయని వారి వెనకమున్న చర్మాన్ని తెచ్చి జయభేరి మోగించాలని తన భటులను కోరాడట. సుభద్రా వ్రతాచరణ. తన చెల్లెలు ఈ వ్రతాన్ని చేయలేదని తెలిసిన శ్రీకృష్ణుడు వెంటనే సుభద్ర వద్దకు వెళ్ళి ఐదేళ్ల వ్రతాన్ని ఒకే రోజు జరిపించాడట. దాంతో యమభటులకు జయభేరిని మోగించడానికి చర్మం లభించలేదట. తూర్పు దిక్కుకు తలపెట్టి పడుకొన్న ఓ జీవి వెన్నెముక చర్మాన్నైనా తెచ్చి జయభేరి మోగించాలన్నాడట యముడు. అప్పుడు ఓ దున్నపోతు అలా నిద్రిస్తుండడం చూసి దాని చర్మాన్ని తెచ్చి డోలు వాయించారని కథనం. ముత్తైదువులు చాతుర్మాస గోపద్మ వ్రతంలో ముత్తైదువుల తొలి ఏకాదశి నుంచి ప్రతిరోజు కొన్ని చొప్పున ఒక వెయ్యి వంద ఒత్తులు, పదకొండు వందల ముగ్గులు పెట్టుకుంటారు. ఐదేళ్ల నోముకున్నాక కన్నె ముత్తైదువుకు పసుపు, కుంకుమ, గాజులు, బట్టలు, భోజనం, బియ్యం, నువ్వు పిండి పెట్టి నమస్కరిస్తారు. గణపతికి ఉండ్రాళ్ళు నివేదన చేస్తారు. దుర్వాలతో గౌరమ్మను పూజించి తులసి కోట వద్ద దీపం వెలిగిస్తారు. జామ పండ్లు, సీతాఫలాలు, చెరకు, ఖర్జూర పండ్లు వంటి వాటితో కన్నెపిల్లల ఒడి నింపి గౌరమ్మకు నమస్కరిస్తారు. పరోపకారం, సేవాభావం, పరులను గౌరవించడం, చాతుర్మాస్య నియమాలు పాటించడం మానవాళికి ఎంతో శుభం, ఆనందం చేకూరుస్తాయని అందరికీ నమ్మకం. విన్నారు కదండి చాతుర్మాసం యొక్క నియమాలు, చాతుర్మాసంలో ఎటువంటి పదార్థం తినాలి, చాతుర్మాసం యొక్క కథ, చాతుర్మాసంలో ఎటువంటి ఫుడ్ తీసుకోవాలనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మీ అందరికి కనుక ఈ వీడియో నచ్చినట్లయితే నా వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీ యొక్క లైక్ నాకు ఎంతో ఉపయోగపడుతుంది. Please subscribe.